ఒకటి కాదు, రెండు కాదు, 24 గంటల్లో ఏకంగా 100కు పైగా బార్లకు వెళ్ళి ప్రపంచ రికార్డు సృష్టించిన 69 ఏళ్ల వ్యక్తి ఇప్పుడు సెన్సేషన్ అయ్యాడు. ఆస్ట్రేలియాకు చెందిన డేవిడ్ 24 గంటల్లో అత్యధిక బార్లను సందర్శించి గిన్నిస్ వరల్డ్ రికార్డును గెలుచుకున్నాడు. ఏప్రిల్ 12న ఉదయం నుంచి మొత్తం 24 గంటల్లో 120 పబ్లను సందర్శించి రికార్డు సృష్టించాడు. అరుదైన కార్యక్రమాలు, ఎవరూ సాధించలేని ఘనతలు సాధిస్తే గిన్నిస్ రికార్డు ఇస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక్కరోజులో ఎక్కువ పబ్లు సందర్శించి మద్యం సేవించిన ఈ వ్యక్తికి గిన్నిస్ రికార్డు వచ్చింది. ఒకటి రెండు కాదు, 24 గంటలు ఏకంగా 100 పైకి బార్లను సందర్శించి ప్రపంచ రికార్డు కొట్టేశాడు. ఏప్రిల్ 12న ఉదయం నుంచి మొత్తం 24 గంటల్లో 120 పబ్లను సందర్శించి రికార్డు సృష్టించాడు. గతంలో ఒక్క రోజులో 99 పబ్లను సందర్శించి రికార్డు సృష్టించిన డేవిడ్ ఇప్పుడు తన రికార్డును తనే బ్రేక్ చేసుకుని కొత్త రికార్డు సృష్టించాడు.